ఆపూర్యమాణమచలప్రతిష్ఠం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్త కామాయ ప్రవిశంతి సర్వే స శాంతిమాప్నోతి న కామకామీ.
ఎన్నో నదులు తనలో నిత్యం కలుస్తున్నా ఎలాగైతే సముద్రం నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో, అదేవిధంగా ఎన్నో వాంఛనీయ వస్తువులు తన చుట్టూ వస్తూనే ఉన్న చలించని యోగశాంతిని పొందుతాడు. కోరికలను సంతృప్తిపరచుకోవటానికే కృషి చేసే వ్యక్తి ఇది పొందడు. ఎన్నో నదులు వరదలా వచ్చి నిత్యం కలుస్తూ ఉన్న సముద్రానికి తన ప్రశాంతతను నిలుపుకునే విలక్షణమైన సమర్థత ఉంది. ప్రపంచంలోని అన్ని నదులు సముద్రాలలోనికి వచ్చి పొర్లిపోతూ ఉంటాయి. కానీ సముద్రం మాత్రం పొంగదు, తరగదు. శ్రీకృష్ణుడు అపూర్యమాణం అన్న పదాన్ని వాడాడు. అంటే వానాకాలంలో కూడా నదులు వరదలా వచ్చి చేరినా అవి సముద్రాన్ని పొంగేలా చెయ్యలేవు. అదేవిధంగా జ్ఞానోదయమైన ముని శారీరక అవసరాలకు ఇంద్రియ వస్తువులను వాడుకుంటున్నా లేదా అవేమీ లేకపోయినా సరే ప్రశాంత చిత్తంతో ఉండి చలించకుండా ఉంటాడు. కేవలం అలాంటి యోగి మాత్రమే నిజమైన శాంతిని పొందుతాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.